పాపానికి ఒక తత్వం ఉంది. పాపము మొదట సంతోషాన్ని ఇస్తుంది, మొదట మేలునిస్తుంది, మొదట సుఖాన్ని ఇస్తుంది. తర్వాత ఆ పాపము పట్టబడినప్పుడు పాపము చేసినటువంటి వ్యక్తి తిరిగి బాగుపడాలి అనన్నా, తిరిగి నెమ్మది పొందుకోవాలన్నా బహు సమయం పడుతుంది. అదే మనం చూస్తున్నాం. యాకోబు తన తండ్రి యొద్దకు వచ్చి, ఇదిగో నేను నీ జ్యేష్ఠ కుమారుడనని అబద్ధము చెప్పి దేవుని యొద్ద, ఆ యొక్క తండ్రి యొద్ద ఆశీర్వాదాలు తీసుకున్నాడు. కానీ నెమ్మది లేదండి, మనశ్శాంతి లేదు. ఎక్కడ తన అన్న అయినటువంటి ఏశావు తనని చంపేస్తాడేమో అని భయముతో ఎంతగానో భయపడి తన తల్లిదండ్రులను విడిచిపెట్టి పారిపోతున్నాడు. మరి ఈనాడు నీవు అదే రీతిలో దేవుని ఎదుట పాపము చేసి, దేవుని ఎదుట దోషము చేసి దేవుని యొద్దకు రాలేకపోతున్నావేమో ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే పాపము జరిగించేవాడు దేవునికి ఇష్టడు కాదు. ఆనాడు యాకోబు పారిపోతున్నాడండి. దేని వలన? చెప్పినటువంటి అబద్ధం వలన. అబద్ధముతో వచ్చినటువంటి ఆశీర్వాదాలను పొందుకున్నాడు. కానీ ఆ తన తండ్రి అయిన ఇస్సాకు యొద్ద నుండి ఆశీర్వాదాలను అయితే పొందుకున్నాడు. కానీ నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. అలా దాదాపు ఎన్ని సంవత్సరాలు గడిపాడంటే దాదాపు 20 సంవత్సరాలు పైనే అక్కడ యాకోబు తన తల్లిదండ్రులకు దూరంగా బ్రతికినట్టుగా మనం చూస్తాం. అప్పుడు మరలా దేవుడు కలగజేసుకొని, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నీ తండ్రి దేవుడను, నేను నిన్ను నిశ్చయంగా ఆశీర్వదిస్తాను అని దేవుడు మరలా యాకోబుతో మాట్లాడి యాకోబును దర్శించి మరలా తన తండ్రి యొద్దకు నడిపించినట్టుగా మనం చూస్తాం. నడిపిస్తున్నప్పటికీ, దేవుడు తోడుగా ఉన్నప్పటికీ, దేవుడు మాట్లాడినప్పటికీ చేసిన పాపంనైతే ఒప్పుకోకున్నందువలన ఆ పాపము తరుముతూనే వస్తుందండి. ఈనాడు మనము కూడా దేవుని సన్నిధికి వస్తాం, దేవుని సన్నిధిలో గడుపుతాం, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తాం. మనము ప్రార్థనలో ఏమేమో అడుగుతాము, కానీ మన పాపములను మనము ఒప్పుకుంటున్నామా? దేవుని ఎదుటకు వచ్చి, అయా గడిచిన దినంలో కావచ్చు, గడిచిన సమయం వరకు కావచ్చు, నీకు అవిధేయులుగా, నీకు ఆయాసకరంగా నేను పాపము చేసి ఉన్నాను, దయతో నా పాపములను క్షమించు అని మనం అడగగలుగుతున్నామా?
ఆ ప్రార్థనలో మన పాపములను మనం ఒప్పుకొంటున్నామా? అందుకే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, అతిక్రమములు చేయువారు వర్ధిల్లరు అని అంటుంది. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు వారే కనికరింపబడతారు. మరి నీవు కనికరం పొందుకుంటున్నావా? నువ్వు మేలులను చూస్తున్నావా? అలాంటి మేలులను నువ్వు చూడాలన్నా, అలాంటి ఆశీర్వాదాలను నువ్వు చూడాలనన్నా యాకోబు వలె ఒప్పుకోక దేవుని ఎదుటను, తన తల్లిదండ్రుల ఎదుటను, తన అన్న ఎదుటను పారిపోతున్నట్టుగా నువ్వు పారిపోతున్నావా? ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఎందుకంటే చూడండి, యాకోబు ఆ ఆశీర్వాదాలు పొందుకునే సమయం నుంచి, అంటే నేను నీ జ్యేష్ఠ కుమారుడైనటువంటి ఏశావునని యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకుతో చెప్పినప్పటి నుంచి దాదాపు 20 సంవత్సరాల వరకు యాకోబు ఎక్కడ తాను చేసిన తప్పును ఒప్పుకున్నట్టుగా మనం చూడం. మరి ఈనాడు నువ్వు చేసినటువంటి తప్పులను కావచ్చు, నువ్వు చేసినటువంటి పాపములను కావచ్చు, నువ్వు దేవుని ఎదుట ఏ విధంగా ఒప్పుకుంటున్నావు? ఒప్పుకుంటున్నావా లేదంటే తప్పుకుంటున్నావా? ఒకసారి ఆలోచన చేయండి. అందుకే ఇక్కడ అంటున్నాడు, తన తల్లి చెప్పిన మాటలను విని, ఇదిగో నా తండ్రి నన్ను ఆశీర్వదిస్తాడు, నన్ను దీవిస్తాడు అని చెప్పి అబద్ధము చెప్పి ఆశీర్వాదాలను పొందుకోవాలని ఆగా వెళ్ళి అబద్ధము చెప్పి ఆశీర్వాదాలను పొందుకున్నప్పటికీ నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు, సమాధానము కరువైంది. మరి ఈనాడు నువ్వే స్థితిలో ఉంటున్నావు? దేవుడు నిన్ను ఆశీర్వదించాలి, దేవుడు నిన్ను దీవించాలి, దేవుడు నీ పట్ల ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. అటు ఉన్నతమైన ప్రణాళికను దేవుడు నెరవేర్చాలి అంటే మరి దేవుని చేతికి నిన్ను నీవు ఎలా అప్పగించుకుంటున్నావు? దేవుని చేతికి నిన్ను నీవు ఎలా అప్పగించుకొని దేవుని సన్నిధిలో నువ్వు కనబడుతున్నావు? ఒకసారి ఆలోచన చేయండి. అదే చేస్తున్నాడండి యాకోబు. యాకోబు చూడండి, ఆదికాండం 32వ అధ్యాయంలో ఈ మాట అంటున్నాడు చూడండి. ఆదికాండము 32వ అధ్యాయము 23వ వచనము, యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశాను. యాకోబు ఒక్కడు మిగిలిపోయాను. చూడండి, 20 సంవత్సరాలలో లాబాను దగ్గర ఉన్నప్పుడు ఎన్నో గొర్రెలను, ఆస్తులను, అలాగే ఆ కుటుంబాన్ని, అలాగే పిల్లలను, భార్యలను, అలాగే ఎంతో మందిని సంపాదించుకున్నాడు. కానీ ఎప్పుడైతే తన తండ్రి యొద్ద నుండి పారిపోతూ ఒక్కడుగా ఏ విధంగా అయితే వెళ్ళాడో అదే రీతిలో 20 సంవత్సరాల తర్వాత ఒక్కడుగానే మళ్ళా మిగిలిపోయాడు. ఎందుకు? చేసిన పాపమును బట్టి, చెప్పిన అబద్ధమును బట్టి ఒక్కడుగా మిగిలిపోయాడు. మరి ఈనాడు నువ్వు ఒక్కడిగా ఉంటున్నావా?
నీకు అననుకూలమైన పరిస్థితులు నిన్ను వెంటాడుతున్నాయా? అంతా బాగానే ఉందిలే, అంత క్షేమంగానే ఉందిలే, నాకు ఆస్తిపాస్తులు ఉన్నాయి, సకల ఐశ్వర్యాలు ఉన్నాయని తలంచి ఆ భ్రమలోనే నువ్వు బ్రతుకుతున్నావా? ఒకసారి ఆలోచన చేయండి. యాకోబుకు అన్నీ సంపాదించుకున్నాడు, ఆస్తిని సంపాదించుకున్నాడు, ఒక్కడుగా వెళ్ళి ఆస్తిని సంపాదించుకున్నాడు, భార్యలను సంపాదించుకున్నాడు, పిల్లలను సంపాదించుకున్నాడు, దాసులను దాసీలను సంపాదించుకున్నాడు. కానీ నెమ్మది లేదండి. ఏ రీతిలో అయితే ఒక్కడుగా వెళ్ళాడో అదే రీతిలో 32వ అధ్యాయంకి వచ్చేసరికి ఒక్కడు మిగిలిపోయి దేవునితో పోరాడుతున్నాడు. దేవునితో అంటున్నాడు, ఏమని అంటున్నాడో చూడండి. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడాను. అతడు అతన్ని గెలవకుండా చూచి తొడగూటు మీద అతన్ని కొట్టాను. అప్పుడు అతడు ఆయన పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలేను. ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. ఇక్కడ చూడండి, అక్కడ యాకోబు పోరాడుతున్నాడు. దేని కొరకు? ఆశీర్వాదం కొరకు. ఎందుకు పోరాడుతున్నాడు అని అంటే నిజమైన ఆశీర్వాదము దేవుని యొద్ద నుండే వస్తుందని. ఆ ఆశీర్వాదములు ఏ ఏ దోషము ఏ తప్పిదము లేకుండా దేవుని ఎదుట యథార్థంగా జీవిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తేనే ఆయన మనకు ఇచ్చే నిజమైన ఆశీర్వాదం అని యాకోబు తెలుసుకొని ఆ యొక్క దూతతో యాకోబు పోరాడుతున్నాడు అండి. ఏమంటున్నాడు అంటే, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను పంపిస్తానని అంటున్నాడు. 20 ఏళ్ళ కిందట తన తండ్రి ఆశీర్వదించలేదా? 20 ఏళ్ళ కిందట తన తల్లి చెప్పిన మాటలు విని యాకోబు వెళ్ళి అడిగి నన్ను ఆశీర్వదించని అడిగినప్పుడు తన తండ్రి అయినటువంటి ఇస్సాకు ఆ యొక్క యాకోబును దీవించలేదా, ఆశీర్వదించలేదా? మరి ఆ ఆశీర్వాదాల కంటే బహు విలువైన ఆశీర్వాదము దేవుని వద్ద నుండి వచ్చే ఆశీర్వాదము చూడండి. అందుకే అయ్యా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవిస్తేనే నిన్ను పంపిస్తాను అని రాత్రంతా పెనుగులాడాడండి యాకోబు. దేవునితో పోరాడాడు. పోరాడి మరి ఆ యొక్క ఆశీర్వాదమును పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి నువ్వు నిజమైన ఆశీర్వాదాలను, నువ్వు నిజమైన మేలులను, నీవు దేవుని యొద్ద నుండి నిజమైన దీవెనలను ఎప్పుడు పొందుకుంటున్నావు, ఎలా పొందుకుంటున్నావు అనేది ఒకసారి ఆలోచిస్తున్నావా? నేను దేవునితో పెనుగులాడినప్పుడు, దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నన్ను దీవిస్తాడు అని ఎప్పుడైనా ఆలోచన చేశావా? ఎప్పుడైతే ఆ యొక్క దేవుని యొక్క దూత యాకోబును నీ పేరేమని అడిగినప్పుడు అప్పుడు నిజం చెప్తున్నాడు అండి. ఇదిగో నేను యాకోబును అని నిజం ఒప్పుకున్నాడు. తండ్రి దగ్గర ఒప్పుకోలేదే. తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు నాయన నీవెవరివని అలాగే యాకోబును ఇస్సాకు అడిగినప్పుడు నేను నీ కుమారుడైనటువంటి ఏశావునని అబద్ధం చెప్పాడు. అప్పుడు పొందుకున్న ఆశీర్వాదముల కంటే ఇప్పుడు తను నిజంగా పశ్చాత్తాపడి దేవునితో పెనుగులాడి తను ఒప్పుకుంటున్నాడండి. నా పేరు యాకోబు, నేను మోసగాడిని, నా తండ్రిని మోసం చేశాను, నా అన్నను మోసం చేశాను, నా తండ్రి దగ్గరికి వెళ్ళి అబద్ధము చెప్పి నేను ఆ యొక్క ఆశీర్వాదములు పొందుకున్నాను. దానివల్ల నాకు నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. పైపెచ్చు నా తల్లిదండ్రులకు 20 సంవత్సరాలు నేను దూరంగా ఉన్నాను కనుక నన్ను నీవు దీవించు, నన్ను నీవు ఆశీర్వదించు అని అన్నప్పుడు ఆ దూత అంటున్నాడు చూడండి, ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను పోనీయను నేను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పాను. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే కానీ యాకోబు అనబడదని చెప్పాను. చూడండి, నిజమైన ఆశీర్వాదము ఎప్పుడు యాకోబు పొందుకున్నాడంటే తను దేవుని ఎదుట తన తప్పును తన పాపమును ఒప్పుకున్నప్పుడే. అలా ఎప్పుడైతే ఒప్పుకున్నాడో, ఒప్పుకున్న తర్వాత దేవుడు ఆశీర్వదించాడు. ఎంతలా ఆశీర్వదించాడంటే ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను దీవిస్తాను అని దేవుడు ఏ మాటలనైతే చెప్పాడో ఆ మాటలను నెరవేర్చే సమయంలో యాకోబును ఒప్పింపజేశాడండి. మరి ఈనాడు దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు. మరి నువ్వు దేవుని ఎదుట నీ తప్పులను నీ పాపములను ఎలా ఒప్పుకుంటున్నావు? నీవు దేవుని ఎదుట ఎలా భయభక్తులు కలిగి ఉంటున్నావు? ఒకసారి ఆలోచన చేద్దాం. ఎందుకంటే దేవుని ఎదుట నువ్వు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. అటు దీవెనలను అటు ఆశీర్వాదములను దేవుడు మనకందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, ఇదిగో నాయన ఈ సమయంలో యాకోబును గూర్చి నాయన మాకు తెలియజేసిన విధానమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా నిజమే, యాకోబు తన తండ్రి యొద్దకు వెళ్ళి అబద్ధము చెప్పి ఆ యొక్క ఆశీర్వాదాలను పొందుకున్నాడు. కానీ ఆ యొక్క చెప్పిన అబద్ధం వలన నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు, సమాధానము కరువై ఉన్నది. అయ్యా మరలా నీ యొద్దకు యాకోబు వచ్చినప్పుడు తన తప్పును తామును ఒప్పుకొని నీవు నన్ను నిజ ఆశీర్వదించమని బతిమలాడినప్పుడు, వేడుకొన్నప్పుడు, అయ్యా తను ఒప్పుకున్న దాన్ని బట్టి, తను చెప్పిన దాన్ని బట్టి అయ్యా నీవు యాకోబును ఆశీర్వదించావు. ఎంతలా యాకోబును ఆశీర్వదించావంటే ఇక మీదట యాకోబు నీ పేరు యాకోబు అనబడదు, ఇజ్రాయేలే అని నీవు ఆశీర్వదించావు. ఆ ఆశీర్వాదాన్ని నైనా మేము ఇప్పటికీ చూస్తున్నాం, మా కళ్ళ ఎదుటనే ఉన్నది. అవును తండ్రి, నీవు నిజంగా ఆశీర్వదిస్తే నీవు దీవిస్తే అది మా యొద్ద నుండి తొలగిపోదు నాయన. తరతరములు మేము బ్రతికి నిలిచిన మా తరతరములన్నిటను ఆ ఆశీర్వాదమును నాయన మేము చూస్తాము నాయన. అటు దీవెనలతోనూ మమ్మల్ని దీవించండి, మమ్మల్ని ఆశీర్వదించండి అయా. నీ ఎదుట నైనా మేము ఒప్పుకుంటున్నాము తండ్రి, మాకు నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉన్నదేమో అయా, మా దయతో మా పాపములను క్షమించండి, మేము చేసిన ప్రతి దోషములను క్షమించి అయా నిజమైన ఆశీర్వాదమును నాయన మాకు అనుగ్రహించండి. నీ కొరకు జీవించుటకు, నీతో కలిసి నడుచుటకు నైనా అటు కృపను, అటు మార్గమును, అటు రీతిలోనైనా మమ్మల్ని నేను నడిపించండి. నీ యందు భయభక్తులు కలిగి జీవించలాగున కృప చూపించండి. నీ యందు యథార్థంగా జీవించలాగున సహాయం చేయండి అయా. నువ్వు మమ్మల్ని చూసినప్పుడు అయా నీకు ఆయాసకరమైనది మాలో ఉన్నదేమో అని ఒకసారి పరిశీలించండి. ఒకవేళ ఆయాసకరమైనది ఏదైనా ఉన్నట్లయితే దాన్ని తీసివేసి మమ్మల్ని పరిశుద్ధపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.